Hello, welcome to Maatho Prayanam. Muskoka lakes cruise తర్వాత మేము లంచ్ కోసం ఒక ప్లేస్ వెతుకుతా ఉన్నాము. సో అప్పుడు వచ్చేసి ఈ హన్నా పార్క్ అని చెప్పేసి ఒకటి తెలిసింది. ఇది ఆ Cruise పాయింట్కి చాలా దగ్గరలో ఉండింది. ఇది యాక్చువల్లీ ఇది బెస్ట్ ప్లేస్ అనమాట పిక్నిక్ చేసుకోవడానికి. ఎందుకంటే ఈ పార్క్లో మనకు బీచ్ ఉంది, తర్వాత కిడ్స్ ప్లే ఏరియా ఉంది, పెద్దవాళ్ళకు వాలీబాల్ కోర్ట్ ఉంది, తర్వాత ఇంకా పిక్నిక్ టేబుల్స్ చాలా ఉన్నాయన్నమాట. సో అందుకని ఇక్కడ వచ్చి టైం స్పెండ్ చేసుకోవడానికి చాలా ఎక్సలెంట్ ప్లేస్. పొద్దున్నే వచ్చి సాయంకాలం వరకు ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఇది పార్క్. నేను వాలీబాల్ కోర్ట్ అని చెప్పేసి అన్నాను కదా, అది ఇదే అనమాట కోర్టు. చాలా బాగుండింది సాయిల్ అంతా. కానీ ఇక్కడ ఎక్కువసేపు ఆడలేకపోయాము మేము, ఎందుకంటే కొంతసేపు ఆడిన తర్వాత వర్షం వచ్చేసింది. సో కొద్దిసేపు మాత్రమే ఆడాము. సో పార్క్లో లంచ్ చేయడానికి ఒక మంచి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లాంటిది ఒకటి చూసాము. అందరూ బాగా ఆకలి మీద ఉన్నారు, ఎందుకంటే లంచ్ చేసే టైం వచ్చేసి ఆల్మోస్ట్ 4 పైన అయిపోయింది అనమాట. సో ఆ టేబుల్ మీద కూర్చొని అందరూ ఫుల్గా తెచ్చిందంతా ఖాళీ చేసాము. లంచ్ అయిన తర్వాత కొంతసేపు ఆడాము వాలీబాల్ ఇక్కడ. ఆ తర్వాత వర్షం వచ్చేసిందని చెప్పేసి వచ్చేసాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలు ప్లే ఏరియా ఉందని చెప్పేసి అన్నాను కదా, అది ఇదే అనమాట. చాలాసేపు ఆడారు ఇక్కడ పిల్లలు. సో ఈ ప్లే ఏరియా వచ్చేసి మొత్తం వుడ్తో చేశారు, చాలా బాగా ఉండింది ఇది. తర్వాత ఇక్కడ పార్క్లో ఉన్న లేక్ వచ్చేసి మిర్రర్ లేక్ అని, అది కూడా ఇండియన్ రివర్ నుంచే వచ్చిన లేక్ అది. సో చాలా చిన్న లేక్, బాగా ఉండింది అనమాట. సో అక్కడికి వెళ్ళి అంతా ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము, మంచి వ్యూ ఉండే. తర్వాత ఇక్కడ ఫ్లవర్స్ది ఒక ప్లాంట్ ఉండే. సో ఆ ప్లాంట్ స్టెమ్ కట్ చేసుకొని బ్యాక్ యార్డ్లో వేసుకుందామని చెప్పేసి తీసుకున్నాము. కానీ సరిగ్గా రాలేదు అది బ్యాక్ యార్డ్లో వేసుకున్న తర్వాత. సో యాక్చువల్లీ ఇట్లా కట్ చేయొచ్చో లేదో నాకు తెలియదు, బట్ మేమైతే అక్కడ నుంచి ఒక 2 స్టెమ్స్ తీసుకున్నాము బ్యాక్ యార్డ్లో వేసుకొని ఫ్లవర్స్ కోసం అని చెప్పేసి. మన Canada లో ఇండియాలో దొరికినట్టు ఎక్కువ ఫ్లవర్స్ దొరకవు. మనకేంటంటే పూజ చేసుకునేటప్పుడు ఫ్లవర్స్ ఎక్కువ కావాల్సి వస్తుంది బాగా పూజ చేసుకునే వాళ్ళకి. సో ఇక్కడ Canada లో సరిగ్గా ఫ్లవర్స్ దొరకవు అనమాట ఇండియాలో దొరికినట్టు. ఇండియాలో అయితే మనకు చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. ఇక్కడ అట్లా కాదు, కొన్ని చోట్లే దొరుకుతాయి, అది కూడా కొంచెం కాస్ట్లీగా ఉంటాయి అనమాట. సో అందుకని ఇక్కడ మోస్ట్లీ బ్యాక్ యార్డ్లో వేసుకుంటారు ఫ్లవర్స్ వచ్చే ప్లాంట్స్ని. సో మనకి ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో ఇదంతా ఆల్మోస్ట్ 2 డేస్ ట్రిప్ అనమాట. మికిసివ్ క్యాంపింగ్ నుంచి Muskoka లేక్స్ Cruise, తర్వాత ఇక్కడ హ్యానా పార్క్లో లంచ్ చేయడం ఇదంతా. సో బాగా టైం స్పెండ్ చేసాము 2 డేస్. సో ఇప్పుడు ఇంటికి వాపస్ వెళ్తున్నాము. సో ఆన్ the వేలో వచ్చేసి ఇక్కడ కొంత దూరం వచ్చేసి ఇక్కడ చిన్న కొండ అనుకుంటా, ఇక్కడ కట్ చేసి చూడండి ఎంత మంచిగా ఉంది ఇది. సో ఇలాంటి స్టన్నింగ్ వ్యూస్ ఉన్న వీడియోస్ని ఇంకా అప్లోడ్ చేస్తాను ఈ ఛానల్లో, ఓకేనా? Thanks for watching this video. Take care, bye bye, see you.